సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం ముత్తుగూడెం గ్రామానికి చెందిన ఇందూరి సత్యనారాయణచారి నాగమణి దంపతుల కుమార్తె ఇందూరి రష్మితకు ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షల్లో 996 మార్కులు సాధించి తెలంగాణ రాష్ట్ర స్టేట్ ర్యాంక్ సాధించి సత్తుపల్లి నియోజకవర్గానికి పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చిన సందర్భంగా రష్మితను సన్మానించి 5,000 రూపాయల ఆర్థిక ప్రోత్సాహాన్ని సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అందించారు. కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ తదితరులు పాల్గొన్నారు. కాగా రెండవ కుమార్తె హాసినికి 10th క్లాస్లో 579 మార్కులు వచ్చిన సందర్భంగా హాసినిని వారి తల్లిదండ్రుల్ని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
సన్మానించుకోవడం జరిగింది. ఆ పాపకు కూడా మనందరి తరఫున కంగ్రాచులేషన్స్, అభినందనలు.
మంచిగా నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇచ్చినటువంటి డైరెక్షన్లో చక్కగా చదివి రాణించడం అనేది నాకు చాలా ఆనందదాయకం. అయితే మేడం గారన్నా సార్ అన్నా నాకు చాలా అభిమానం. మాధవరెడ్డి కోరిక మేరకు పోయినసారి సార్కి సహకరించాలంటే నేను 100% సహకరించి ముందున్నటువంటి వ్యక్తుల్లో సార్ నేను బయటకు రాలేకపోయాను. బయటకు రాలేనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. అంతకుముందు నేను సెంట్రల్ గారికి చేశాను సార్ కాన్స్టెంట్గా. నేను మొన్న టర్మ్లో మాత్రం మా మాధవరెడ్డి గారు నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను సైలెంట్గా సార్కి నేను అభిమానంతో చేశాను. అభిమానాన్ని నేను చేసిన దాన్ని ఈ రూపంలో మా పాపకి సన్మానం సార్తో చేయించుకోవడం, మేడం గారితో సన్మానం చేయించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. దీనికంటే గొప్ప విషయం నాకు ఇంకోటి లేదు. నేను అప్పుడు చేసిన దానికి కృతజ్ఞతగా సార్ చేతుల మీద సన్మానం జరగడం నాకు హ్యాపీ అండి. ఆ సార్ చేసేటటువంటి అభివృద్ధికి నేను కూడా ఫిదా అయ్యాను. నేను ఒక్కటి సార్ ఇంతమంది సమక్షంలో మిమ్మల్ని కోరేది ఏంటంటే మేడం, మా పాపకి బిట్స్ పిలానీలో ఫ్రీ సీట్ రావడానికి ఛాన్స్ ఉంది మేడం. ట్రిపుల్ IT హైదరాబాద్లో కూడా నేను రావడానికి ఛాన్స్ ఉందంటే నేను అప్లై చేశాను సార్. అయితే వాళ్ళకి డొనేషన్ ఏదైతే ఉందో 4 years donation 80 lakhs free sir. అయితే సెమ్ ఫీజు వచ్చేసి ఇయర్లీ 6 lakhs దాకా, 2 సెమ్స్కి 4 ఇయర్స్కి 24 lakhs దాకా అవుతుంది సార్. నేను భరించలేనటువంటి పరిస్థితి. వాస్తవంగా నేను యావరేజ్ ఫ్యామిలీ సార్, నాకేమీ లేదు. నేను ఆ లెక్చరర్గా చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి సార్. ఏదన్నా మీ ద్వారా.